మొన్న ఆ మధ్య విజయసాయిరెడ్డి గారు అన్నారు, Jagan చుట్టూ ఒక కోటరీ ఉంది, ఆ కోటరీలో ఇరుక్కుపోయారు ఆయన, వాళ్ళు చెప్పినట్టే వింటారు. ఇప్పుడు మరొక ఆయన ఫ్రెండ్ చెప్పాలి అంటే జగన్మోహన్ రెడ్డికి ఎంతో ఆప్తులైన వాళ్ళు కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆయనే మాజీ ఎంపీ మేకపాటి రాజమోహన్ రెడ్డి. ఇప్పుడు ఆయన చేసిన వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. మాజీ సీఎం Jagan కు గట్టి మద్దతుదారిగా గుర్తింపు పొందిన మేకపాటి పార్టీ ఆవిర్భావం నుంచి కూడా కొనసాగుతున్నారు. నెల్లూరు జిల్లాలో ఆయన కుటుంబం పార్టీకి పెద్ద దిక్కుగా వ్యవహరిస్తోంది. అంతేకాకుండా రాజమోహన్ రెడ్డి కుమారుడు దివంగత గౌతమ్ రెడ్డి మాజీ సీఎం Jagan కు స్నేహితుడు. దీంతో రాజమోహన్ రెడ్డి కుటుంబంతో సహా Jagan కు అత్యంత సాన్నిహిత్యం ఉంది. Jagan మంచి కోరుకునే వారిలో ముందుండే రాజమోహన్ రెడ్డి తాజాగా చేసిన వ్యాఖ్యలు కలకలం రేపుతున్నాయి. చుట్టూ ఉన్న నేతలు భజన చేయడం వల్ల పొంగిపోతున్న మాజీ సీఎం Jagan క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో తెలుసుకోలేకపోతున్నారు అంటూ మాజీ ఎంపీ మేకపాటి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారాయి. వైసీపీ మాజీ నేత విజయసాయిరెడ్డి కూడా గతంలో ఇవే తరహా కామెంట్లు చేసి పార్టీకి దూరం అయ్యారు. ఒకప్పుడు అంటే Jagan వైసీపీని స్థాపించే సమయంలో విజయసాయిరెడ్డి, రాజమోహన్ రెడ్డి ఆయన కుడి ఎడం భుజాలుగా పనిచేశారని చెప్తారు. అంతేకాదు, ఏ విషయంలోనైనా మాజీ సీఎం Jagan ను సమర్థించడానికి వెనుక ముందే ఆలోచించేవారు కాదు అని కూడా గుర్తు చేస్తూ ఉంటారు వీళ్ళిద్దరిని చూసినప్పుడు. అలాంటి వాళ్ళు ఇప్పుడు అధినేతను తప్పుపట్టే పరిస్థితికి వెళ్లడమే వైసీపీ నేతల్ని ఆశ్చర్యానికి గురి చేస్తుంది. వైసీపీలో నెంబర్ 2 నాయకుడిగా పనిచేసిన విజయసాయిరెడ్డి పార్టీ వ్యవహారాల్లో అత్యంత కీలకమని చెబుతూ ఉంటారు. Jagan తర్వాత ఆయన సర్వాధికారాలు చలాయించారు. అయితే పార్టీ అధికారంలోకి వచ్చిన కొన్నాళ్లకు ఆయనకు చెక్ చెప్పగా అధికారం కోల్పోయిన కొద్ది రోజులకే అధినేతకు దూరం అయ్యారు. Jagan చుట్టూ కోటరీ ఉంది అని, అందువల్లే పార్టీ ఓడిపోయిందని కూడా విమర్శలు చేసి పార్టీకి గుడ్ బై చెప్పేశారు. ఇప్పుడు అదే పద్ధతిలో Jagan కు అత్యంత సన్నిహితుడైన మాజీ ఎంపీ మేకపాటి రాజమోహన్ రెడ్డి మాట్లాడడం కూడా ఇప్పుడు ఎవరికి అంతు చిక్కట్లేదు. పార్టీ శ్రేయస్సు కోరే ఆయనే ఇలా మాట్లాడారా లేక ఇంకేమైనా ఆలోచన ఉందా అనే చర్చ జరుగుతుంది. మేకపాటి సోదరుడు మాజీ ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి సైతం గతంలో మాజీ సీఎం Jagan పై విమర్శలు చేస్తూ పార్టీ గుడ్ బై చెప్పేశారు. ఆ తర్వాత ఆయన టీడీపీలో చేరారు. అయితే మాజీ ఎంపీ మేకపాటికి పార్టీ మారే ఆలోచన లేకపోయినా పార్టీ వ్యవహారంపై ఆయనలో అసంతృప్తి నెలకొంది అనేది చాలా స్పష్టంగా అర్థమవుతోంది అంటున్నారు పార్టీలో ఉన్న కొంతమంది సీనియర్లు. 2011లో పార్టీ పెట్టినప్పుడు Jagan పక్కన ఉన్నవారు ఎవరు ఇప్పుడు ఆయన వద్ద లేరు అనేది రాజమోహన్ రెడ్డి అభిప్రాయంగా కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. 2009లో కాంగ్రెస్ పార్టీతో విభేదించి బయటకు వచ్చిన Jagan తో జట్టు కట్టిన వారిలో విజయసాయిరెడ్డి, మేకపాటి రాజమోహన్ రెడ్డి ప్రముఖులు. అదేవిధంగా Jagan తల్లి విజయమ్మ, అలాగే సోదరి షర్మిల, చిన్నాన్న వైవి సుబ్బారెడ్డి, మాజీ మంత్రులు బాలినేని శ్రీనివాసరెడ్డి, మోపిదేవి వెంకటరమణ, పిల్లి సుభాష్ చంద్రబోస్ ఇలాంటి వాళ్ళు పార్టీలో క్రియాశీలకంగా పనిచేశారు. అయితే ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి తప్ప, పిల్లి సుభాష్ చంద్రబోస్ తప్ప మరెవరు Jagan పక్కన కనిపించట్లేదు. మేకపాటి పార్టీలో ఉన్నప్పటికీ కూడా వృద్ధాప్యం కారణంగా చురుకైన పాత్ర అయితే పోషించలేకపోతున్నారు అనేది కొంతమంది చెప్తున్నమాట. ఈ పరిస్థితుల్లో Jagan చుట్టూ భజనపై మాజీ ఎంపీ చేసిన కామెంట్లు హీట్ పుట్టిస్తున్నాయి. దీనిపై మరి Jagan రియాక్షన్ కానీ ఆ పార్టీ నాయకుల రియాక్షన్ కానీ ఎలా ఉంటుంది అనేది ఆసక్తికరమైన అంశం.